హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా అన్నం అయితే అయ్యింది. ఇంకా అన్నం అయితే క్యారెట్ బాక్స్లోనైతే పెట్టాను అనమాట. ఈరోజు వచ్చేసి చాలా ప్రతాప్కి ఇష్టమైంది అనమాట. పచ్చిమిరపకాయల పప్పు అంటే చాలా ఇష్టము, అందుకనేసి చేసేనే,
నా కోసమే చేసినవారు నిజంగా?
నీకోసమే చేసింది. మా అత్త అయితే పచ్చిమిర్చి తెచ్చిందనమాట. వాటిని చూపిస్తుందిలేండి, ఎంత బాగుండే, ఫ్రెష్గా ఉన్నాయి. నేను చూడలేకే పొద్దున ఇంకా పచ్చిమిరపకాయల పప్పు అని బ్యాళ్ళు కూడా దండిగా వేసి గట్టిగా చేసినాను ఇంకా మా పిల్లల కోసం అని. ఇంకా ఇంకా వాళ్ళకి గట్టిగా చేస్తే ఇంకా అందరు తినచ్చు. ఇంకా వాళ్ళ క్యారెట్ బాక్స్లో చల్లిపోకుండా ఉంటుంది అనమాట. వాళ్ళని రెడీ చేయాలా. ఈరోజు రోజు వే లేట్ అయ్యి వస్తుండే ఆటో, ఈరోజు వేరే ఆటో అంట, వేరే ఆటో వస్తుందంట. ఇంకా అందుకనేసి వాళ్ళ క్యారియర్ కూడా కట్టినాను. ఇంకా వాళ్ళకి వేడి నీళ్ళతో సహా వేడి చేసి ఇంకా బాటిల్కి నింపి బ్యాగుల్లో పెట్టాను. వాళ్ళు రెడీ చేసేదే లేట్ అనమాట. తొందర తొందర అయితే రెడీ చేస్తాను. క్యారియర్ అయ్యింది.
కాదు, నిన్న వేడి వేడి నీళ్ళు పోసినావు కదా, అంత వేడిగుండే నీళ్ళు పోయొద్దు, గోరువెచ్చగున్నప్పుడు పోసాను.
గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈరోజు అయితే గోరువెచ్చగా అయినాక పోసినాను. ఎందుకంటే ప్రశస్త వాళ్ళు అక్కడ వేలులోకి చల్లగా అవుతాయని కొంచెం కాలేటివి పోసింది నిన్న.
ప్లాస్టిక్ బాటిల్ కదా, వేడికి పోయకూడదు అని చెప్పినాను అనమాట.
సరే సరేలేండి, ఈరోజు గోరువెచ్చని నీళ్ళే పోసినాను.
ఓకేనా?
ఆ కామెంట్ కూడా చూసినాను నేను, చూసినాను ఖచ్చితంగా.
చూసినావా?
వీడియో కింద కామెంట్లే చూస్తాను అనమాట. వీడియో కంటే ఫస్ట్ ఏం పెట్టినారని. కొన్ని మనకు ఉపయోగపడేవి కూడా ఉంటాయి కదా, అందుకనేసి చూస్తాను అనమాట. ఎన్ని ఉన్నాయి చూడు పచ్చిమిరపకాయలు,
నిన్న పచ్చిమిరపకాయలు తెచ్చినకి పెట్టి వాళ్ళే చేను వాళ్ళు అందరు కూలీలకు పెట్టారు అన్నమాట.
బాగుంటాయి పచ్చిమిరపకాయలు.
ఇవి
పప్పు చేసాను అంతా ఈరోజు బాగా మిరపకాయలు కడిగి,
కొంచెమే ఏరి చుట్టి జారు మిరపకాయలు అగ్గి కారం అవే
ఏమో కానీ తగినన్నే చేసానులే, కడిగి బాగా మంచిగా మందులు అవలు కొట్టింటారు కదా అని.
తెంచినకి పెంటిమి కూలీలకు అందరికి వాళ్ళు బాగా రైతులు కదా, ఇంకా తెంచనీకి వచ్చారని తలాకి నిన్ను పెట్టరు. మాకు ఇద్దరికి అందరికి నిన్న మీ మామ వచ్చింది కదా దెంటికి పెట్టరు.
నిన్న మా మామ కూడా పోయినాడు. అవతలకు కూడా ఇన్ని, భారతి వాళ్ళకి కూడా ఇన్ని, మనం ఏం చేస్తాం ఎన్నోటి.
ఇస్తాను
లే ప్రశస్త క్యారియర్లు కట్టేనే, టైం అయ్యేది.
టైం అయింది,
ఈరోజు ఏడు నలభైకి వేరే ఆటో వస్తుందంట. పా క్యారియర్లు అన్నీ రెడీ అయ్యేవారంట.
అమ్మ తల్లి పోయినా.
పోదామండి, పోదాము.
పోయి కాసి
కాదురా, రెడీ చేసినప్పుడు అంతంత గట్టిగా అరుస్తున్నాం ఏం ఎక్కడ?
వాళ్ళు చేసే పనికి నాకు తెలుస్తా, నీకు అర్థం కాదు కదా.
అవును, అట్లా అరిస్తే మళ్ళీ ఎట్లా?
ఇప్పుడు నేను రెడీ చేస్తుంటాను, పౌడర్ కొడతానంటే ఆడ ఒకసారి నిలబడరు. అక్కడ ఇక్కడ ఉరుకులాడితే వాడు సరిగా ఉరుకులాడాల.
అదేదో పట్టి ఒకే దాన్ని నిలబెట్టి పని చేయగానే అంత గట్టిగా అరుస్తున్నా, పండుకుంటున్నా, నాకు అర్థమవుతుంది.
నా కోపం వస్తే చాలా కోపం వస్తుంది ప్రతాప్, నీకు తెలియదు ఆ పిల్లల గురించి.
అరిస్తే నీకే నష్టం, వాళ్ళకే. నువ్వు ఎంత అరుచుకుంటారు.
నాకే నష్టం, మరి ఏం చేస్తావు.
ఈ పాప పిలిస్తే రానే రావు నువ్వు, అంటే పెద్ద లెక్కనిది.
ప్రశస్త అయితే ఇంకా వేడి నీళ్ళు పెడితే అన్నం తిన్నికి రాదు, వేడి నీళ్ళు పెడితే వేడి నీళ్ళు తాగుతున్నా
మరి నువ్వేం చేస్తావు ప్రిన్సి? పిల్లలు కదా, రా ప్రశస్త స్కూల్కి టైం అవుతుంది, అన్నం తినిపిస్తుందమ్మా రా అని చెప్పాలి. నువ్వెందుకు రా పంపివో పిలవో?
చెప్తారాదులే.
ఆ?
ఇంతసేపు దగ్గర వీళ్ళు సతాయిస్తారు.
ఉమ్.
వీళ్ళు పోయినాక ఈ అమ్మ స్టార్టింగ్ బయటికి పోదాంరా, ఎనిమిది అయింది తొమ్మిది అయింది, ఇట్లా పండుకుంటే చాలు మూడు అయింది లేయి వద్దులే ఈ అమ్మ రామానం నాకు పెద్దల కంటే ఎక్కువైపోయింది.
ఉమ్. ఉమ్. సర్లేండి, నిన్న వదిలేసి వస్తా తొందర.
ఆటో ఈరోజు వేరేదంటే తొందర పోదురండి.
ఆ, పోతా.
ప్రశస్త పాప అన్నమే తిందు సరిగా, నువ్వు దగ్గరుండి కాసి తినిపి పాపకే.
స్కూల్లో నుండి తినిపి మధ్యాహ్నం అన్నమే తిందంట కదా. ఉమ్, ఇక్కడ రా. రా ప్రిన్సే,
అన్నమే తిందని వాళ్ళు మేడం వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తున్నారు.
ఎక్కు.
ఏం ప్రశస్త ఆటో అనుకుంటావేమో కదా నువ్వు. బాయ్.
ఉండండి ఉండండి డాడీ, ఎవరికైనా కన్న దగ్గర స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నీ గుర్తొస్తాయి అన్నమాట.
గిచ్చుతారు ఇంకా.
సరేలే, మేము వెళ్ళొస్తాం, బాయ్.
ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేపుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి బుడ్డలు ఒక సైడ్ అయితే అవుతుంది. ఒక దోశల పిండి అనమాట. గుడ్లు వేపితే ఇంకా అన్నం కూడా పెట్టాను, క్యారియర్లు కావాలి కదా అని. వాళ్ళు క్యారియర్కి దోశేనంటలే, మీకు ఒకటే సద్దిలోకి ఏమన్నా
భూ వద్దు దోశ కట్టుకుపోతామంటారమ్మా. దోశ అయితే పొద్దుగాలగా అమ్మలకి చేస్తే చట్నీ అయితే చేసినట్టల్లా ఇంక ఇక్కడ చేస్తుంటే ఇక్కడ తింటారు.
చట్నీ అయితే ఎంతసేపు కాదు దోశలు.
ఇంకా పచ్చిమిరపకాయ టమాటాలు పోతున్నా.
టమాటాలు ఒకటి కట్ చేస్తా. మా మామకైతే టీ ఇవ్వాల, మేము తాగుతాం టీ.
అవు మీ మామకు టీ అమ్మ. గ్లాసులు ఆడబెట్టింది అమ్మ.
గ్లాస్ లేదు పెద్దది.
పెద్ద గ్లాసు కావాల, చిన్న గ్లాసులని మేము చిన్న గ్లాసు అంటాడు. మాకు ఇద్దరు పెద్ద గ్లాసులే.
ఇంకా టీ అయితే మేము అందరు తాగాము, మా మామకు ఒక్కటే ఉంది. ప్రైజీ మా ప్రైజీ చూడండి పొద్దున్నే లేచింది, నా సరిగా లేచింది మా ప్రైజీ. ఏడుచుకుంటూ సోఫాకే కూర్చునింది కదా. చల్లగుండదు ఈడే కూర్చోడాడి. దోశ వేసినాక పిలుస్తాను కిందికి రా.
అప్పుడేం లెక్క
మా అత్త అయితే కరివేపాకు లేదు అన్నందుకు చెట్టు దగ్గరికే పోయి తెంచుకొచ్చింది.
అలా మన ఇంటికాడ ఉండాలి.
అత గిద్దెంచేత ఆ కూరట పోయి కట్ చేస్తే నేను మీకు క్యారెట్లో రెడీ చేస్తాను. అంతలోపల చట్నీ మిక్స్ పడతాను. ఇంకా చట్నీకి అయితే ఇంకా అన్నీ అయితే వేపుకున్నాను అనమాట. టమోటాలు ఉన్నాయి అక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు, చింతపండు, ఎల్లిపాయలు, బుడ్డలు.
టమాటా పళ్ళు వేసింది బేసిన ఆడబెట్టి
బాగుండదు ఆకుకూర. నన్నే మధ్యాహ్నం పూట చేసుకోనింది కానీ ఇంకా దోశలు చేస్తాను కదా ఈరోజు సరిపోతా క్యారెట్లకి, మీకు ఇద్దరికే కదా అత్త అండి చేస్తుండ. వాళ్ళకి ఇంక క్యారెట్ కూడా దోశలే కట్టాలంట.
ఇంక పప్పు చేస్తే ఇంక ఏడైపోతుంది. ఇంక మేము దోశలే తినిపోతాము. ఇంకా ఇది ఇంత రెండు ఉల్లిగడ్డలు టమాటాలు వేసి కలేసుకుంటే ప్రశస్తాలకు కర్రీ లేక వస్తుంది మాకు.
వాళ్ళరంటే వాళ్ళు క్యారెట్లకు కూడా దోశ పెట్టాను అనింది రాత్రి అమ్మ.
మరి ఇంకా వాళ్ళు ఇష్టం ఉండేది పెట్టాం ఇంకా.
ప్రశస్త దోశలు అడిగినందుకే చేస్తున్నాను అనమాట.
ఇది తరుముతాను మరి.
తర్వాత నేను మిక్సీ పడతాను. నేను మిక్సీ గిన్నెలోకి అన్నీ వేసిన తర్వాత అయితే కరెంటు పోయింది చూడండి. కరెంటు బాయ్ కరెక్ట్ టైం వచ్చే కరెంట్ వచ్చింది.
వచ్చలే ఇక్కడ ఇక్కడ అది అది చాలు చేస్తుంది ఇక్కడ.
నేను వస్తుందో రాదో అని టెన్షన్ పడుతుంది. అక్కడ పో డాడీ, అక్కడ పోమా.
మేము రాకుంటే రోట్లే కానీ నూరుకుంటాంలే, మాకేం భయం లేదు, రోలు ఉండదు. అందుకోసం ఏ మరి
నేను ఈ చట్నీ మిక్సీ పడితే తాలింపు ఇస్తాను, అంతలోపు కట్ చేస్తే నేను ఇంక తిరువాతకేసి ఇక బయట పొయ్యి మీద దోశలు చేస్తాను.
ఇది చేనులో కోసుకొచ్చింది కాబట్టి బాగుంది మేత కూరైనా.
తాలింపు అయితే ఇచ్చాను, చట్నీ పడి కూడా అయిపోయింది. ఇంకా ఓన్లీ దోశ ఆకుకూర తాలింపు ఇవ్వడమే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్నే ఇంకా పొద్దున్నే వేకుజామునే లేచాను అనమాట. అందుకనేసి అన్నం అయింది, చట్నీ అయింది, టీ కూడా అయిపోయింది, తాగాము. ఇంకా దోశ ఆకుకూర ఒకటే ఉందనమాట. ప్రశస్త వాళ్ళని లేపి రెడీ చేయాల. పొద్దున్న పనే ఇదనమాట. లేకపోతే వాళ్ళు పోయిన తర్వాత ఫ్రీ ఉంటుంది. వాళ్ళు పోయేంత వరకు అయితే ఈ పని డైలీ నాకు తప్పదనమాట, నాకు మా అత్తకి. ఇంకా ఇద్దరు పిల్లలు అన్నాక చాలా పని ఉంటుంది. ఇంకా అందులో వచ్చి ప్రశస్త నాకు దోశ చేయాలంటే చేయాలని పట్టుకునింది. అందుకనేసి నిన్న దోశలకు తాను డబ్బులే ఇచ్చిందనమాట, ట్వంటీ రూపీస్. ఇంకా దాంతోనైతే ఇంకా ఉద్దిబ్యాళ్ళు అయితే తెచ్చి నానబెట్టి దోశలు అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంకా లేలేతాను, తాను కూడా లేపుతాను ఇప్పుడు. ప్రశస్త ప్రిన్స్ అయితే ఇద్దరు రెడీ అయ్యారనమాట. నేనైతే పెనం మీద అయితే దోశలు వేయడానికి పిండి అవన్నీ రెడీ చేసుకున్నానే. తొందర వేస్తాను దోశలు, తిని క్యారియర్ కట్టిస్తా. క్యారియర్ బాక్స్ కూడా తెచ్చిపెట్టినారు చూడండి బయట. దోశ వేసేటప్పుడు తీస్తాను. ఇంకా దోశ అయితే వేస్తాను, చిన్నగా వేస్తాను ఫస్ట్ జడ. నేనైతే దోశలు అయితే వేస్తున్నాను. ప్రశస్త వాళ్ళకి ఒక ప్లేట్లో చట్నీ వేసుకోరా, ఇద్దరు తింటారు ప్రశస్త ప్రిన్స్.
అమ్మ చక్క చక్క చేయడు, స్కూల్కి టైం అవుతుంది.
సర్లే అమ్మా, స్కూల్కి టైం అవుతుంది అట్లేండి.
చూడు, ఇదే కదా దోశ. బాగా దడ్డిగా వస్తాను.
చేసుకొస్తే మరి ఇంకా పిల్లలకి తినిపిస్తానమ్మా, టైం అవుతుంది.
ఆ మూడేళ్ళు అతను క్యారియర్ వేస్తాను ఇప్పుడు దోశలు. ఇంకా తినండి డాడీ. ప్రిన్సీ తిను.
లంగాల మీద అంటే
అమ్మ నాకు అది అడగడం దోశలు చేసింది, మేరుకుని తిందురా అని.
మేము అడిగితే
అమ్మ అయితే నాకు అడిగినందుకు దోశలు అయితే చేసింది. మాకు స్కూల్కి టైం అయితే పో పోవాలి కదా, అందుకే చేసింది. నేను మా పాప తింటాం.
తిందాం రాండి అని అందరినీ.
అందరూ తింటాం రండి.
దోశలు బాగుంటాయా ప్రశస్త? ఇంకా ఇక్కడ కూడా కాలుతుండాలి దోశలు, తొందర తొందర తినండి, అవి విడిసి వస్తుంది.
నువ్వు ప్రిన్సి బాగుండు దోశ
దోశ బాగుండదా ప్రిన్సీ? తిను ప్రిన్సీగా, కడుపు నిండు తిను డాడీ.
చెప్పు ఇక్కడ
అక్కడ కూడా బాగా తినండి ప్రశస్త. పాపని మన సంగ చూసుకోమా, జ్వరం వచ్చేది మన్నే. ఇంకా దోశలు అయితే పెట్టాను ప్రశస్త వాళ్ళకి. ప్రశస్త మంచి బడసంగ తీసి పాపకు కూడా తినిపి. క్యారెట్ రెడీ తీసుకోతా.
ప్రశస్త ప్రిన్సమ్మ యాది నువ్వు
ఐరా తింటుంది దోశ. బాయ్ అక్కోళ్ళకి బాయ్ చెప్పండి. లే తగిలించుకో, క్యారియర్ బ్యాగ్ తీసుకో. కరెక్టేలే, ఎవరు బ్యాగ్ వాళ్ళకి వేసేవులే. ఫోన్డిగా
పండు
బాయ్.
పిల్లలు అమ్మ
దోశ తిను మంచిగా. ఐరా బాగుండదా?
తింటాను ప్రేమలా ఇంకా ఆట వచ్చేది నాకు మంచి మెత్తమైతే బాగు
తిను తిను ఇంకా. మరి బంక బియ్యం కదా, చాలా మెత్తగా ఉన్నాయి.
కరుసుకుంటాం అన్నమాట. తిందాం రండి ఫ్రెండ్స్, దోశలు చట్నీ. నన్ను కూలి పోతాను, చక్క చక్క తినిపోతాను, మీరు నిదానంగా తినండి.
సర్లే, అవ్వ కూడా తింటుంది. బాగుండదా అవా దోశ? తిను, నిదానం తిని, ఇంకా ఉండాలి దోశలు.